కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆ పార్టీ పైన, ఆ ప్రభుత్వం పైన మాటలు దాడి చేస్తున్నారు. అయితే దీన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ నేతలు కూడా ఖండిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనతో yennam srinivas reddy MLA గారు ఉన్నారు. సరే, అసలు బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు ముఖ్యంగా కేటీఆర్ కావచ్చు, ఇంకా మిగతా నేతలందరూ కూడా వరుసగా మీ పార్టీ మీద, మీ ప్రభుత్వం మీద మాటలు దాడి చేస్తూ వస్తున్నారు. అంటే కొన్ని ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే దీని మీద అనేది మీరు కూడా కౌంటర్ చేస్తున్నారు. అంటే ఎందుకు ఇట్లా ఈ సీరియస్ కామెంట్ చేస్తున్నారు?
ఇప్పుడు <clears throat> serious comments కాదు, ఏదో మైండ్ గేమ్ ఆడదామని అనుకుంటా ఉన్నారు. అసలు వాస్తవం ఏంది అంటే ఉన్న 39 ఎమ్మెల్యేలలో 32 మంది చేజారే ప్రమాదం ఉంది. అది వాళ్లకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి ఎక్కడ చేజారుతారో అని చెప్పి మేకపోతు గాంభీర్యంతో డైవర్ట్ చేయాలి, ఇక మేము కొట్లాడుతున్నాం, మా గవర్నమెంట్ వస్తుందనే భ్రమ ఎమ్మెల్యేలో కల్పించాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నారు. ఈరోజు ప్రజలు మొత్తం వాళ్ళని రిజెక్ట్ చేసిండ్రు. వాళ్ళు పార్టీ మీద ఎన్నుకున్న కౌన్సిలర్లు కానీ లోకల్ బాడీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా వీళ్ళు చేసిన దారుణాలు, ఎమ్మెల్యేలు మంత్రులు చేసిన దారుణాలు నిరసిస్తూ ఆ పార్టీలకు రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నారు. కాలు కింద భూమి కదులుతూ ఉంటే ఏం చేస్తారు? ఎవరైనా కాపాడుకునే ప్రయత్నం చేస్తారు కదా.
ఓకే,
ఇప్పుడు గడ్డిపోచ దొరికినా కూడా దాన్ని పట్టుకొని ఇదే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అటువంటి ప్రయత్నమే కేటీఆర్ చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం మీరు గమనించాలి, బీఆర్ఎస్ పార్టీ కాపాడుకునే ప్రయత్నము బావా బామర్ది తప్ప ఏ నాయకుడు కార్యకర్త చేయట్లే. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఇది ఒక కుటుంబ పార్టీ, వాళ్ళ మానాన వాళ్ళు వాళ్ళ ఇల్లును వాళ్ళు కాపాడుకుంటారు, మేము మా ప్రజలు ఎట్లా అనుకుంటున్నారో అట్లా పోదామని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
అయితే ఇప్పుడు రాజకీయంగా కొన్ని పరిస్థితులు డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. మొన్న ఎమ్మెల్యే నలుగురు వచ్చి సీఎం గారిని కలిశారు. తర్వాత ప్రకాష్ గౌడ్ నిన్న పార్టీ కండువా కప్పుకున్నారంటే కాదు అంటున్నారు. సో వాస్తవంగా ఆయన పార్టీలు చేరినట్ట కాదు, ఆయన కాదని చెప్పినప్పటికీ కూడా
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు సరైన సమయం వచ్చినప్పుడు బహిరంగంగా పార్టీలో చేరుతారు. కీ మా చేతిలో ఉంది, వాల్వ్ మా దగ్గర ఉంది, మేము ఓపెన్ చేస్తే వస్తారు. ఎప్పుడు ఓపెన్ చేయాలి ఏందనేది మా హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుంది, రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది.
అంటే ఖచ్చితంగా వస్తామని మీతో టచ్లో ఉన్నారా పార్టీకి సంబంధించిన వీళ్ళు? అంటే మీరు అనుకుంటున్నారా లేకపోతే వాళ్ళు టచ్లో ఉన్నారా మీతో?
ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోయిందండి, కుటుంబ పార్టీ నిలవదు, కూలిపోయింది, ప్రజలు రిజెక్ట్ చేసిర్రు, జీవితంలో మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు అని వాళ్ళకి అర్థమైపోయింది. ఎమ్మెల్యేలకు ఏం చేస్తారు పాపం వాళ్ళు? ఇప్పుడు నీ దగ్గర గడ్డ అయిపోతే ఏం చేస్తారో అవతల దగ్గర పోతుంది ఎవరైనా సరే. ఇక్కడ కూడా అక్కడ సరుకు లేదు, 10 ఏళ్ళ అధికారం కట్టబెట్టినా బండకేసి కొట్టిర్రు, కేసీఆర్ ఓడిపోయిండు, ఏమన్నా భవిష్యత్తు ఉంటుందా? కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వద్దాం అనుకుంటున్నారు.
ఇది మొత్తం మీద ఏదైతే తమకు సంబంధించినటువంటి పార్టీల్లోకి ప్రభుత్వంలోకి వచ్చేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు దాదాపు 32 మంది ఉన్నారని చెప్పని yennam srinivas reddy చెప్తున్నారు. ఇటీవల కలిసినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కావచ్చు, తర్వాత ప్రకాష్ గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలోకి త్వరలో వచ్చే అవకాశం ఉందని చెప్పని పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు. సో త్వరలో రాజకీయం ఒక డిఫరెంట్ వేలో వెళ్ళబోతున్నట్టుగా అర్థమవుతుంది. Over to studio.